హాయ్ అండి, నమస్తే. ఈ సంక్రాంతికి రంగులు బయట కొంటున్నారా? అలా కొనకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇదే విధంగా రంగులు అయితే ప్రిపేర్ చేసుకోండి. మనం బయట కొనాలంటే వందలు వందలు అవుతాయి కదండి. అలా కాకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ration బియ్యాన్ని మరైనా పట్టించుకోండి, లేదా మిక్సీలో పౌడర్లా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. మనము ఇంట్లో వాడుకునే ఫుడ్ కలర్ ఉంటాయి కదండి, ఆ ఫుడ్ కలర్తోనే మనము రంగులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే కూడా మనకు ఒక్క డబ్బా ఫైవ్ రూపీస్ అయితే దొరుకుతుందండి. ఫోర్ కలర్స్ తెచ్చుకున్నామంటే ట్వంటీ రూపీస్లో మనకు కలర్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ మాత్రమే వేసుకొని ఒకసారి బాగా కలపండి. ముందు ముద్ద ముద్దలా అవుతుంది. తర్వాత ఒక గంట మనము ఎండలో పెట్టుకున్నామంటే మనకు కలర్ షైనింగ్తో పాటు పొడి పొడిగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఆరెంజ్ కలర్ అయితే వేసుకొని నేనైతే కలుపుకున్నాను. చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా పొడి పొడిగా కలుపుకున్న తర్వాత మనము ఒక గంట పాటు అయితే ఎండలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో కలర్ కోసం ఇలా బియ్యం పిండిని తీసుకొని దీంట్లో కుంకుమ ఉంటుంది కదండి, డార్క్ కుంకుమ, అలా కుంకుమ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్నామంటే చూడండి కలర్ ఏ విధంగా మారిందో. ఇది ఆర్టిఫిషియల్ కలర్ ఏం కాదండి, మనం పెట్టుకునే కుంకుమ అండి. ఆ కుంకుమను ఇలా వాటర్ వేసి బియ్యం పిండిలో కలిపితే ఈ కలర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు రెడ్ కలర్ కుంకుమతో అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇది మనం రోజు పెట్టుకునే రెడ్ కలర్ కుంకుమ. ఎల్లాంక చూపించింది నషం కలర్ కుంకుమ అండి. ఇంట్లో వాటితోనే చూపిస్తాను అని చెప్పాను కదండి, అందుకోసమనే ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఇది కుంకుమతో ఈ విధంగా అయితే కలర్ అయితే వచ్చిందండి. రోజు పెట్టుకునే కుంకుమ అయితే ఈ విధంగా అయితే కలర్ అయితే వచ్చింది. డార్క్ కలర్లు కూడా మనం ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకున్న తర్వాత డార్క్ కలర్ కోసము ఇక్కడ నేను ఉజాలా వాడుతున్నానండి. మనము ఇంట్లో వాడే ఉజాలా ఉంటుంది కదా, వైట్ బట్టలకి పెడుతుంటాం కదా ఉజాలని, వీటిలో వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఉజాలా లిక్విడ్లోనే ఉంటుంది కాబట్టి ఇలా ఉజాలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మనము బాగా కలుపుకున్నామైతే మనకు ఇలా ఈ కలర్ అయితే వస్తుందండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఈ కలర్ అయితే. నేను ఇక్కడ ఆల్మోస్ట్ పది పదకొండు కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇంకో కలర్ కోసం ఇలా బియ్యం పిండిని కొద్దిగా తీసుకొని దీంట్లో పసుపు ఉంటుంది కదండి, వంటల్లో వేసుకునే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును తీసుకొని పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సర్ఫ్ అయితే వేసుకోవాలండి. మనం బట్టలు ఉతికే సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకున్నామంటే ఇది కెమికల్ రియాక్షన్ వల్ల రెడ్ కలర్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకు చూడడానికి ఈ కలర్ కనపడుతుంది కానీ ఇది ఎండలో పెట్టిన తర్వాత రెడ్ కలర్ అయితే వస్తుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, ట్రై చేసిన తర్వాతనే మీకైతే చెప్తున్నాను. తర్వాత ఇంకో కలర్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం బియ్యం పిండి తీసుకొని మనము పసుపుతో మనం ఎల్లో కలర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎల్లో కలర్ అందరికీ తెలిసిందే కదా, పసుపు కలిపేసుకున్నామంటే మనకు ఎల్లో కలర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా కొద్దిగా బియ్యం పిండి తీసుకొని పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నామంటే ఎల్లో కలర్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా మనము ఒక రెండు రోజుల ముందే రంగులన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పండక్కి ఈజీగా మనము ముగ్గులు అయితే వేసేసుకొని రంగులు అయితే పెట్టేసుకోవచ్చండి. మనం బయట కొనాల్సిన పనేమి లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకు అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే నేను రంగులు అయితే ప్రిపేర్ చేసుకొని చూపిస్తున్నాను. చూడండి, మనకు ఇంకో షేడ్ మనకు ఉండే కలర్స్ కాకుండా ఇంకో షేడ్ కలర్ కావాలంటే రెండు కలర్స్ను కలుపుకోవాలండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కలర్స్ వేసుకొని కలుపుకున్నామంటే మనకు కలర్ అయితే డిఫరెంట్ కలర్ అయితే వస్తుందండి. చూడండి, నేను ఇంకో కలర్ రెండు కలర్స్ మిక్స్ చేశానండి. ఒకటి సిక్స్టీ పర్సెంట్ ఒకటి ఫార్టీ పర్సెంట్ అయితే వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనము బియ్యం పిండిని అయితే వేసుకొని కలుపుకోవాలండి. కలర్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇదే విధంగా మనము ఎక్కువ తక్కువ అనే కలర్ను మిక్స్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఇంకో కలర్ అయితే వస్తుందండి. మనం దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పనేం లేదండి. ఒక అర్ధగంట టైం కేటాయించామంటే మనకు పండగకు కావాల్సిన రంగులన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.